ఈరోజు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి. వృషభ రాశి వారికి మూడు నెలల పాటు మట్టిని పట్టుకున్న బంగారమే వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్. ఈరోజు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మూడు నెలల పాటుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
వృషభ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సర్వ ఏకాదశి మొదలు మూడు నెలల పాటుగా వీరికి జీవితంలో అదృష్టం అనేది కలగబోతూ ఉంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు వీరి జీవితంలో కనబడబోతూ ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలుసుకొని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. హనుమాన్ చాలీసా పఠించినట్లయితే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. మంచి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. శుభప్రదమైన కాలం కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవుతాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఒక్క వ్యవహారంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకువస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే వస్తాయి. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీరు ఏదైతే కావాలని కోరుకుంటారో అది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుంది. అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలత అయితే కనిపిస్తుంది. మీ జీవితంలో అన్నింటా కూడా విజయాలే సాధిస్తారు. ఒక విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఈ రాశికి చెందినటువంటి వారికి తొందరపాటు నిర్ణయాల వలన కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సమయం వీరికి వాహన ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో వీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. ఈ సందర్భంగా ఈ ఏడాది వృషభ రాశి వారికి ఆర్థికం, ఆరోగ్యం, విద్య, కెరియర్ పరంగా కుటుంబ జీవితంలో కూడా ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధిస్తారు. పంచమ స్థానంలో రాహు కేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు వస్తాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు చాలా శుభప్రదమైన మార్పులు ఉంటాయి. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషకరంగా కూడా మారుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టేటటువంటి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు తీసుకుని దీంతో మీపై ఆర్థికపరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపైన ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను కూడా నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మరొక వైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం కూడా ఈ సమయంలో పెరగనుంది. గురుడు ఏడవ స్థానం నుండి శని ప్రభావం, మిశ్రమ ప్రభావం కారణంగా కూడా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా సాధిస్తారు. అయితే విద్యపైన ఫోకస్ పెట్టే సమయంలో ఈ సమయంలో మీరు కొంచెం కేటాయించాలి, లేదంటే ఇబ్బందులను చాలా ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. పోటీ పరీక్షల్లో రాణించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అంతా కూడా శుభప్రదమైన మార్పులు అయితే కనిపిస్తాయి. మీరు కోరుకున్నటువంటి జీవితానికి మీరు చాలా దగ్గరగా ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. కెరీర్ పరంగా కూడా ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ ఉద్యోగం చేయాలి అని అనుకునే వారికి ప్రయత్నాలు సఫలం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడవచ్చు. మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీ ఉండకపోయినా సరే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడవచ్చు. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు కూడా ఉన్నాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సంతానం పొందాలని అనుకునే వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ ఏడాది మీ భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఉగాది నుండి కూడా క్రమం తప్పకుండా గురుమంత్రం జపించాలి. ఈ ఏడాది పది ముఖములు గల రుద్రాక్షం ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఆలయంలో లేదా మతపరమైన ప్రదేశంలో అరటిపండు లేదా శనగపిండి లడ్డూలను పంపిణీ చేయాలి. ప్రతిరోజు ఉదయము సూర్య భగవానుడికి ఆజ్యం సమర్పించాలి. చూసారు కదా, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని కూడా వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారిగా ఉంటారు. సాధారణంగా వీరు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టము. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీనివల్ల నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాల్సి ఉంటుంది. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేసేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.